UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi, hello, నమస్తే. Welcome to Hit TV. ప్రస్తుతం నాతో పాటు ఒక మల్టీ టాలెంటెడ్ హీరో ఉన్నారు. సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. నిజంగా ఆయన డాన్స్ చేయగలరు అంటే ఆ డాన్స్‌ని కూడా ఎలా అంటే నిలబెట్టగలరు అనమాట. డాన్స్ పడిపోతున్న డాన్స్ నిలబెట్టే అంత డాన్స్, అంత పర్ఫార్మెన్స్ మనం ఆల్రెడీ చూసాము. యాక్టింగ్‌లో అయితే చాలా బాగా చేస్తూ ఉంటారు. అండ్ అలాగే చాలా హిడెన్ టాలెంట్స్ కూడా ఉన్నాయని నేను విన్నాను. మరి అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, nikhil గారు మనతో పాటు ఉన్నారు. బోలెడన్ని విషయాలు ఆయన గురించి, ఆయన కెరియర్ గురించి అడిగి ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఓ గుడ్ గుడ్. మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. సో nikhil గారిని మేము యాక్టింగ్ చేస్తున్నప్పుడు చూసాం, చాలా బాగా న్యాచురల్గా యాక్ట్ చేస్తున్నారు, చాలా బాగున్నారు. తను ఫస్ట్ సీరియల్తోనే అందరినీ మెప్పించారు అని చెప్పేసి మేము అప్పుడు అనుకున్నాము. తర్వాత తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి ఇంత చక్కగా డాన్స్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి అవాక్కయ్యాము. అంటే మీరు యాక్టింగ్ చేయక ముందు ఏమన్నా డాన్స్ నేర్చుకొని ఉన్నారా?
అవునండి. నాకు బేసికలీ డాన్సర్ అవ్వాలని చాలా ఆశలుండే.
ఓకే.
సడన్గా లైఫ్ ట్రాక్ అనేది మారుతుంది కదా, మనం అనుకున్నదంతా ఏదైతే అందరూ ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు. సో అలా ఇండస్ట్రీకి వచ్చాను. సో then ఇండస్ట్రీలో కూడా ఈవెంట్స్ ఇలాంటివి ఉన్నప్పుడు డాన్స్ ఉంటుంది అది ఇది అని, సో I jump in.
Okay, అలా యాక్టింగ్లోకి వచ్చి తర్వాత డాన్స్ చేశారు.
Acting కూడా వచ్చింది. యా.
సో అన్ని ఇయర్స్ తర్వాత మీ కల నెరవేరుతుంది, నెరవేరబోతుంది అన్న ఎక్సైట్మెంట్తో మీరు డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు కదా. సో ఇంత బాగా డాన్స్ చేస్తున్నప్పుడు ఒక్కసారి మీకు ఏదైనా మనసులో గుర్తొచ్చిన మెమరీ అంటే ఏం గుర్తొచ్చింది ఆ మూమెంట్లో?
డాన్స్ గురించి మెమోరీస్ అనేది చిన్నప్పుడు నాకు ఏం అవ్వాలనేది అనుకున్నానో అది స్టేజ్లో ఎక్కినప్పుడల్లా నేను ఒకటే అనుకుంటా, జస్ట్ థింక్, నువ్వు చిన్నప్పుడు ఏం అవ్వాలనుకున్నావు, స్టేజ్ is yours, చింపేసి చింపేసే, వస్తుందో పోతుందో నాకు అనవసరం, నువ్వు నీది నీది, ఈ ఒక 5 నిమిషాలు ఏం పర్ఫామ్ చేస్తావో అది నీది.
మొత్తం పర్ఫార్మెన్స్ మంచిగా చేశారు.
5 పర్ఫార్మెన్స్, ఆ 5 నిమిషాలు నీది మాత్రమే, ఎవ్వడు లాక్కోలేడు. నువ్వు చేసే, నీ వల్ల ఎంత అవుతుందో చేసి పడేసే.
మరి కావ్య గారితో పర్ఫామ్ చేయడం
యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే ఆ డెడికేషన్కి పాపం తను పడ్డ స్ట్రగుల్స్, ఆ పర్ఫార్మెన్సెస్ టైంలో తనకి చాలా బ్లడ్ క్లాట్స్ అయినాయి, లిఫ్టింగ్స్ అన్ని చేస్తున్నప్పుడు చాలా చెయ్యి లెగ్స్ దగ్గర అంతా చాలా సఫర్ అయింది.
ఓ, అంటే హెవీ స్టెప్స్ అలా
హెవీ అంటే మనం లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఇలా పట్టి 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 బ్లడ్ క్లాట్ అయిపోద్ది చెయ్యి దగ్గర, call దగ్గర.
that అబ్బాయిలు ఎలా పట్టేసుకుంటే అది అసలు.
అండ్ నిజంగా నాకు ఇప్పుడు జనాలు చెప్తారు, మీరు చాలా ప్రొఫెషనల్గా చేస్తారు, మీరు చాలా బాగుంటుంది. ఆ షోలో కావ్య ఉంది కాబట్టి అంత బాగా చేయగలిగాను నేను. ఆ సపోర్ట్ ఉంది అక్కడ, నాకు ఒక నిజం చెప్పాలంటే ఒక ఎంకరేజ్మెంట్ తను. తను లేకపోయి ఉంటే I couldn't have done so much. అంటే సో ఫార్ అంత ఈజీగా అంత అద్భుతంగా పర్ఫార్మెన్సెస్లు నేను చేయలేమేమో అనిపించింది. So
Okay. Coming to Sravanthi serial, wow! చాలా బాగుంది. అంటే చిన్నప్పుడు అందరం కలిసి కూర్చొని స్రవంతి సీరియల్ చూసి ఎంజాయ్ చేసిన వాళ్ళము. మళ్ళీ స్రవంతి ఒక రీక్రియేట్ లాగా ఒక మళ్ళీ కొత్తగా వస్తుంది అనే విధంగానే హ్యాపీ ఫీల్ వచ్చింది.
యా,
that అలా వెళ్తుంది సీరియల్ కూడా చాలా మంచిగా. సో ఈ స్రవంతి సీరియల్ అవకాశం రావడం, ఈ స్రవంతి సీరియల్ మీరు యాక్ట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ నాకు నెగిటివ్ షోస్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
రియల్ లైఫ్లో కాదు, యాక్టింగ్లో.
<laughs>
ఆ ఒక షేడ్స్ ఉంటాయి. అంటే మనం ఎలా కావాలో మన స్టైల్ మార్చొచ్చు. హీరో కాదని కాదు, రాదని కాదు, ఈ నెగటివ్స్లో నాకు ఒక అనిపిస్తుంది, మజా అనిపిస్తుంది.
<laughs>
అండ్ దీంట్లో రెండు రకాల ఆడతాడు మన ఈ క్యారెక్టర్ ఏముందో రిషి అనేది. He'll behave positive, he'll behave negative.
Negative.
He's a sadistic person actually.
Okay.
So నాకు వచ్చినప్పుడు నేను ఏమేమి చేయొచ్చు, అప్పుడు భరణి గారు చీలాసో శ్రవంతిలో ఏమేమి చేశారు ఎట్లా అని నేను కూడా ఆయన చూసి ఓకే ఈయన ఇలా చేశాడు, నాకు ఒక థాట్ వస్తుంది.
భరణి గారు అసలు
ఓ అంటే వాళ్ళందరూ ఒక సెట్ చేసేసారు, ఇంకా అది ముట్టుకోవడానికి మా వల్ల మేము పడుతున్న.
బట్ చాలా బాగా చేస్తున్నారు మీరు కూడా.
Thank you. So ఆ కష్టాలు అవన్నీ చూస్తే ఇప్పుడు చేయాలి, ఇంకా చేయాలి చేయాలని ఒక్కొక్క కొంత డైరెక్టర్తో మాట్లాడి ఇంప్రూవైజ్ చేసుకుని అండ్ టీం కూడా అలాగే సపోర్ట్ చేస్తూ we're doing it. Let's.
Yes. Nikhil గారు మామూలుగా సాడిస్టిక్ పర్సన్ అన్నారు కదా ఈ సీరియల్లో వచ్చేసి, అండ్ అలాంటి కైండ్ ఆఫ్ రోల్ అని చెప్పేసి. సో రియల్ లైఫ్లో మీరు ఎప్పుడైనా ఈ జర్నీలో అలాంటి సాడిస్టిక్ పర్సన్ని మీరు ఎక్స్పీరియన్స్ అయ్యారా, ఫేస్ చేశారా?
నా లైఫ్లో అలాంటి వ్యక్తిని చేశాను లేదండి, నాకు లేదు.
లేదా ఎప్పుడు?
అంటే నిన్న ఇప్పుడు దాకా నన్ను నేను కలిసింది రెండు రకాల ప్రేమ. ఒకరు మమ్మల్ని నిజంగా ప్రేమిస్తారు, ఒకళ్ళు అబద్ధంగా దొంగతనంగా ప్రేమిస్తారు.
<laughs> దొంగతనంగా ప్రేమించిన వాళ్ళు ఎవరు?
వీళ్ళిద్దరిని కలిసే తప్ప సాడిస్ట్ పర్సన్ నా తరపు నుంచి ఇప్పుడు నా వల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉంటే ఉంటారు కదా కొంతమంది, అడ్వాంటేజ్ తీసుకోవడంలో నేను నమ్మేస్తా, ఈజీగా నమ్మేస్తా.
సో
ఇట్లా
తర్వాత తెలుసుకుంటారా?
ఇప్పుడు వాళ్ళు మోసం చేశారు లేదా ఏదో చేసిన తర్వాత తెలుసుకోను, ఇంకా వాళ్ళని డైరెక్ట్లీ అవాయిడ్ చేసేస్తా.
అప్పుడు ఇగ్నోర్. ఓకే.
వాళ్ళు కూడా తెలుస్తుంది ఇంకా వాళ్ళు. I give them chance, but doesn't mean that అంటే మనుషులు కాకుండా ఇంకెవరు తప్పు చేస్తారని.
ఎస్.
అప్పుడు కూడా తిట్టుకోకపోతే ఇంకా మేమే తిట్టుకోవడం బెటర్.
మరి అదంతే కదా. అంటే nikhil గారు చాలా ఇన్నోసెంట్ గా కనిపిస్తూ ఉంటారు కదా రియల్ లైఫ్ లో మీ.
నో, నిజంగా నేను ఇన్నోసెంట్ కాదు, ఇన్నోసెంట్ అని చెప్పను కానీ I'm very good person in by heart. I do, నేను కొంచెం నాటి ఇవన్నీ చేస్తూ ఉంటా జనాలతో.
ఓ, ఏదైనా నాటి థింగ్ ఏమైనా ఉందా?
సెట్లో అందరికీ ఒక మార్క్ ఉంటుంది చేతిలో, నేను గిల్తా ఉంటా <laughs> అండ్ అందరితో కలిసి మెలిసి I keep enjoying.
అయ్యయ్యో.
And నేను ఆడుకుని పాడుకుని I keep enjoying. So
Okay. So Kavya గారిని ఫస్ట్ టైం మీరు చూసినప్పుడు మీ మనసులో కలిగిన ఫీలింగ్ ఏంటి? అంటే యాక్ట్రెస్ గా చూసారా, లేకపోతే తిను నా లైఫ్ లో ఉంటే బాగుండు అని చూసారా?
<clears throat> First of all, Kavya is a wonderful person అండి. తను ఆలోచించే ఒక థాట్స్ కానీ, తను మాట్లాడే మాటలు కానీ క్రిస్పీ అండ్ సింపుల్ అండ్ క్రిస్పీగా ఉంటుంది. అంటే ఆ మెచ్యూరిటీ లెవెల్కి హ్యాట్స్ ఆఫ్. నిజంగా చాలా చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది, కైండ్ హార్టెడ్, బ్యూటిఫుల్ సోల్ అనొచ్చు. సో అలాంటి వ్యక్తి, అలాంటి అమ్మాయి ఇట్స్ జనరల్గా చెప్తున్నా, నాకని కాదు, నాలాంటి అబ్బాయికి అలాంటి ఒక వైఫ్ కావాలని చాలా మంది కోరుకుంటారే. ఒక అబ్బాయి, ఈ అమ్మాయి ఇలా రావాలి నాకు అంటే, she is a perfect kind of woman.
Okay.
She's She's homely and she's comfort అయితే తను చాలా ఇంకా అద్భుతంగా అనిపిస్తుంది.
Homely girl. Okay.
చాలా మంది మనం డాన్స్ కాంపిటీషన్ లో ఉన్నప్పుడు చాలా Kavya used to not talk so much.
Okay.
Kavya మెల్లగా కంఫర్ట్ అవ్వడం స్టార్ట్ అయింది, అందరితో కలిసడం ఇవన్నీ.
Okay okay.
తను తర్వాత she started behaving as a kid, అంటే ఒక ఇన్సైడ్ కిడ్ అంటారు, చైల్డిష్ అంటే ఇన్ పాజిటివ్.
ఒక చైల్డిష్ బిహేవియర్.
అందరూ "అబ్బా, కావ్య ఇలా భలే ఉందే మాట్లాడుతుంది."
ప్రతి అమ్మాయిలో ఒక చైల్డ్ ఉంటారు.
She's very innocent, she's very good, she's very matured. అంటే you name it, she's there. So she's అంటే ఒక నిజంగా ఒక అబ్బాయికి ఇలాంటి అమ్మాయి నా లైఫ్ లో రావాలంటే she the one అనొచ్చు.
సో అలా చూసి మీకు ఇంట్రెస్ట్ కలిగింది. ఫస్ట్ టైం చూసినప్పుడు ఏం ఇంప్రెషన్ అవ్వలేదు?
దేంట్లో అండి? దేంట్లో ఇంట్రెస్ట్?
అంటే నాకు ఇలాంటి అమ్మాయి కావాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం చెప్పాలంటే నా లైఫ్ లో తను ఫ్రెండ్ గా ఉండడమే గొప్ప అండి.
అంతేనా?
అయ్యో, మీరు అనుకున్నదంతా చాలా దూరంగా ఉంది. బట్ అలాంటి ఒక అమ్మాయి నాకు ఫ్రెండ్ గా, ఒక బెస్ట్ ఫ్రెండ్ గా ఉండడమే చాలా గొప్ప. ఇంకా లవ్ గివ్ అనేది మేము ఎప్పుడు
అంటే చాలా మందికి ఒకటి ఉంది, అంటే వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది చాలా మందికి మీ అభిమానులకు ఉంది. That two మీరు పర్ఫామ్ చేసే కొన్ని షోస్ ఏదైతే ఉన్నాయో, రియల్ కపుల్, రియల్ జోడీ దాంట్లో అంటే ఓకే వీళ్ళు ఫిక్స్ ఇంకా పెళ్లి చేసేసుకుంటున్నారు అని చేసేసుకున్నారు.
అది జనాలు ఫిక్స్ చేసేసుకున్నారు. సో ఇంకా
సో దానికి మీరు కన్క్లూజన్ ఇవ్వాలి కదా.
ఆ కంక్లూజన్ అనేది మన చేతిలో లేదండి యాక్చువల్లీ. అది See, ఎవరికి ఎవరు కావాలనేది జనాలకి ఇష్టం. అది మేము కలిసి ఉండడం, we respect it a lot. అందుకే మనం కలిసే షో చేస్తాం, కలిసే పిలుస్తారు, కలిసే షో చేస్తాం, మనం అలాగే ఉంటాం. ఆ జనాలు మమ్మల్ని మాకు ఒక స్థానం ఇచ్చేసారు. సో అది గొప్ప అది మనకైతే. It's very
అంత లవ్ అండ్ రెస్పెక్ట్ మీకు ఆడియన్స్ నుంచి వస్తున్నప్పుడు, సో కావ్య గారు మీరు ఎప్పుడన్నా మాట్లాడుకుంటున్నప్పుడు, ఇలాంటి డిస్కషన్ వచ్చినప్పుడు వాళ్ళు అలా చేస్తున్నారు ఏంటి అనేది ఒక ఏదన్నా థాట్ వచ్చి ఆలోచించి మాట్లాడి
ఇప్పుడు వెళ్ళే చోట్లంతా మీరు కావ్య వారు బాగుంటారు, ఎప్పుడు పెళ్లి అని అడుగుతారు. అది మనకు అలవాటు అయిపోయింది.
<laughs>
సో మనము దాని మీద ప్రెషర్ పెట్టుకోవట్లేదు, because see, it's an industry. జనాలు, people are innocent. వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఇలాగే ఉండాలి. మేము నేను కావ్య నచ్చిపోయాం, సో nikhil కావ్యనే ఉండాలి, ఇంకెవరు రాకూడదు nikhil పక్కన అని వాళ్ళ మైండ్ లో అయిపోయి ఉంటుంది.
వేరే ఎవరు
అది are very innocent. So నేనేమంటానంటే, see, మనమే పెళ్లి చేసుకుంటామా అవన్నీ it's not in our hands. It depends on situation.
మనం ఇప్పటికైతే అలాంటిది ఏం అనుకోలేదు.
మ్యారేజ్ గురించి మీరు డిస్కషన్
నేను మ్యారేజ్ చేసి ఇంకా టైం ఉంది, నేను నెమ్మదికి తిరుగుతా ఉన్నా, నేను గాలికి తిరుగులాగా.
అయ్యో, అలా ఎందుకు అనుకోవాలి?
టైం ఉంది. మా ఇంట్లో ప్రెషర్ అయితే లేదు.
ఓకే.
నీకు నచ్చినప్పుడు చేసుకోమని ఒక ఫ్రీడమ్ ఉంది. సో నాకు నెమ్మదిగా.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.